ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటం. సెంటిన్ స్కూల్ వద్ద బరితెగించిన షాపు యజమాని. పాతపట్నంలో దారుణం. అక్షరాలు నేర్చుకోవాల్సిన పాఠశాల ముందే విషం అమ్ముతున్నారు. సెంటిన్ స్కూల్ ఎదురుగా ఉన్న ఓ పాన్ షాపు యజమాని చిన్నారుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులను కెమికల్స్ ఉపయోగించి చెరిపేసి మరీ విక్రయిస్తున్న వైనం ఇప్పుడు స్థానికంగా సంచలనం సృష్టిస్తోంది. వివరాల్లోకి వెళ్తే, పిల్లలు ఇష్టంగా తినే చాక్లెట్లు, బిస్కెట్లు, స్నాక్స్పై డేట్ అయిపోతే పెట్రోల్ లేదా ఇతర కెమికల్స్ చల్లి ఆ తేదీలను మాయం చేస్తున్నారు. ఆపై వాటిని అమాయక పిల్లలకు అంటగడుతున్నారు. కేవలం లాభం కోసం పసిపిల్లల ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు. అంతటితో ఆగకుండా పాఠశాల ముందే మత్తు పానీయాలు, ఇతర మత్తు పదార్థాలను యథేచ్ఛగా విక్రయించడంపై తల్లిదండ్రులు మండిపడుతున్నారు. విస్తుపోయే నిజం, ఈ దారుణానికి ఒడిగడుతున్న వ్యక్తి ఒక రిటైర్డ్ నేవీ జవాన్ కావడం గమనార్హం. దేశాన్ని కాపాడాల్సిన చేతులే ఇలా క్యాంటీన్ నుంచి తెచ్చిన సామాన్లను అక్రమంగా ఎక్స్పైరీ అయిపోయినా విక్రయించడం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. మాజీ నేవీ సైనికుడి ముసుగులో ఇంతటి అక్రమాలకు పాల్పడుతున్న ఈ వ్యాపారిపై అధికారులు తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన విషయమై మాజీ బీజేపీ జిల్లా కార్యదర్శి దుక్క శ్రీకాంత్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేయడంతో దుకాణాన్ని తనిఖీ చేసినప్పుడు ఎక్స్పైరీ అయిపోయిన ఫుడ్ ఐటమ్స్ పెద్ద మొత్తంలో కనిపించాయని, స్కూల్ పిల్లలు ఈ షాప్ నుంచి ఎక్కువగా తినబండారాలు కొనుగోలు చేస్తానని, దానివల్ల పిల్లల ఆరోగ్యానికి ముప్పు అని సరైన రీతిలో అధికారులు చర్యలు తీసుకోవాలని శ్రీకాంత్ రెడ్డి మరియు పిల్లల తల్లిదండ్రులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చూశాడు, దేంతో చెరిపోతాడు అసలు.
చూశాడు చూశాడు దేంతో ఈరు పడుతున్నాయి.
అన్న అన్న ఈర్పాటు ఉంటుందా? ఈర్పాటుతోనే మన పెట్రోల్ ఉంటుందా?
పెట్రోల్ పెట్రోల్ తిన్నా అవుతుంది.
దాంతో చెరిపేశాడు.
చెరిగిపోయినవి ఇవి.
లేకపోతే ఆడు ఏం అడుగుతాడు ఇందాక
నాకు నాకే తెలుస్తుంది. ఇదో చూడన్నా పూర్తి
ఇగో ఇగో అమ్మా.
మొత్తం.
పిలిపించా రామకృష్ణ, పిలిపించు.
అనియా
ఎవరు అతను? రామకృష్ణ. ఏ రామకృష్ణ పిలిపించండి.
అనియా ఇవన్నీ అన్న ఎక్స్పైర్ డేట్ అన్న, ఈ మొత్తం ఎక్స్పైర్.
ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చు ఇచ్చు మెయిన్ చాకో చిప్స్ ఈ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు.
డిఫెన్స్ సరుకు ఇదంతా.
డిఫెన్స్ సరుకు ఈ దొరుకుతాయి, కురుకురు దొరుకుతాయి కదా డిఫెన్స్ సరుకు.
దీని మీద ఏమొచ్చేసి ఎక్స్పైరీ డేట్ అంతా చెరిపేశారు. ఈయన ఎక్స్ సర్వీస్ మెన్ అంటున్నారు. ఎక్స్ సర్వీస్ మెన్ అంటే క్యాంటీన్లో స్టాక్ తెచ్చుకోవడము ఇలాగా స్పిరిట్తో చెరిపేస్తున్నారు అనమాట.
క్యాంటీన్ కావాలని ఎక్స్పైర్
ఇలాంటి వాళ్ళకి మటుకు క్షమించి రాకూడదు. ఎందుకంటే స్కూల్ జోను, పిల్లలు ఇష్టంగా తినేవి, రేపు పొద్దున పిల్లలు ప్రాణాలు పోతే ఈయన బాధ్యత అవుతారు.
పిల్లల ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది కదా అది చాలా.
ఈ షాప్లో అయితే ఎక్స్పైరీ గుడ్స్ ఉన్నాయి, అవన్నీ మేము ఇప్పుడు తెలుసుకున్నాము. ఇగో కుర్రోళ్ళు అందరూ చెప్పారు, చూడండి ఇదన్నీ చూడండి.
నెక్స్ట్ ఇది కూడా ఎక్స్పైర్ డేట్ చూడండి, డిసెంబర్ ఇరవై ఐదు.
మొత్తం కుర్కురే మొత్తం
డిసెంబర్ ఇరవై ఐదు.
జనవరి ఇరవై ఐదు అయిపోయింది, ఎక్స్పైర్ అయిపోయింది. ఇగో హార్లిక్స్ బాటిల్ మీద ఆడపిల్ల ఆడవాళ్ళు తాగారు. ఎలా అంటే మెటర్నిటీ నుంచి ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళు తాగుతారు, దాని మీద కూడా చెరిపేసి ఉన్నాయి అన్నమాట.
ప్రెగ్నెంట్ లేడీస్.
ఎంతకాలం నుంచి అండి ఇలా చేస్తున్నారు మీరు? ఏం చేయకుండా మీకు తెలియకుండా అలాగైపోతుంది సార్. ఇది ఎలా, ఇది ఏమని అడిగితే వీళ్ళు ఏమన్నారంటే స్టాకిస్ట్ దగ్గర నుంచి వస్తుందన్నారు. ఆ స్టాకిస్ట్ పేరు చెప్పమంటే డోకి రాంగిస్ట్ అన్నారు. అక్కడ కూడా మనం వెళ్తాము. వెళ్ళిన తర్వాత జిఎస్టీ ఈయనకి లేదు, జిఎస్టీ ఈయనకి లేదు, కాంపోజిట్ డిఎస్టీ జిఎస్టీ ఉండాలి కదా మీ దగ్గర.
లేదు.
అది ఏమీ లేకుండా మీకు బిల్లు ఎలాగ కొడుతున్నారు వాళ్ళు, మీరు ఎలాగ ఇస్తున్నారు? గవర్నమెంట్కి ఏం చేస్తున్నారు ఆదాయం?
ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇది కూడా అప్రమత్తంగా ఉండండి.
పిల్లలకి ఆరోగ్యం ఇలా బిస్కెట్లు
పిల్లలు ఈ షాప్ దగ్గర మటుకు ఎక్స్పైరీ డేట్ ముందుది వెనకది కొద్దిగా చూసుకొని కొనమని చెప్పండి పిల్లలకి.
బిస్కెట్స్ అవి కూడా ఎక్స్పైర్ డేట్.
అని నెక్స్ట్
తల్లిదండ్రులకి అందరికీ ఇది విజ్ఞప్తి.
ఇదిగో చూడండి,
ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ, ఇది ఎప్పుడు ఎక్స్పైరీ?
పిల్లలు అవే తింటారు.
ఇది ఉంది ఉంది
ఎక్స్పైర్ ఒకటి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అయిపోయింది.
చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇది ఒకటో తారీఖున కల్లా ఎక్స్పైర్ అయిపోయి ఉన్నాయి. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు
ఇవన్నీ చూడండి, మొత్తం అన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి.
ఎక్స్పైర్ అయిపోయినాయి చూడండి ఎన్ని ఉన్నాయి.
ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినవే.
అన్ని కుర్కురే మొత్తం ఎక్స్పైర్.
మొత్తం పాత పట్టణం అంటే అలర్ట్ చేయడం ఇక నుంచి, అర్థమైందా?
మరి ఇంకేమున్నాయి ఇందులో?
ప్రతి ఒక్కరు కూడా
పిల్లలు ఇవే తింటారు.
ప్రతి షాప్ కూడా మీరు కుర్రలు వెళ్ళండి, ఒకసారి చెక్ చేయండి.
ఇదే ఎక్స్పైర్ అయిపోయింది.
చెక్ చేస్తామని దానికి ఇప్పుడు ఎలాగో ఎలా పట్టుబడింది అలాగే పట్టుబడతాయి.
టూ ఎం చిప్స్ అంటే ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోయినవే.
ఇప్పుడు చెడిపోయడమేనా నాకు అర్థం కాదు ఇప్పుడు అన్న. ఇవన్నీ ఎక్స్పైర్ ఎక్స్పైర్ డేట్ ఉండడం వేరు, చూడడం వేరు.
మీరు డస్ట్బిన్ లో పడేసేయండి, పడేసి పడేయండి. మీకు తెలుసు మనసులో మీ పిల్లలైతే ఒకటి, రేపు పొద్దున్న
అవి అవి పెట్టి సుధీర్ చేస్తుందని చెప్పు.
ఆప్కు సెక్షన్ ఇచ్చేసి సార్.
వేరే వాళ్ళ పిల్లలు, అది కూడా స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు వస్తారు. వాడు చెయ్యి ఇలా పెడతాడు అమ్మకి, అదేదో అది తినేస్తాడు.
మీరు రేపు పాపం చేసి గడించేది మీకు ఎటు
తినేసిన తర్వాత వాడు హాస్పిటల్కి అయితే హాస్పిటల్ ఖర్చు మీరు భరిస్తారా?
ఇది చూడండి డేట్.
ఫుడ్ పాయిజన్ అన్నీ అవుతాయి.
అది ఎంత ప్రాబ్లం అవుతుంది. అది ఎక్స్పైరీ అనేది దేనికి ఇస్తారు మీకు తెలుసు కదా.